బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు నిడమనూరు సూర్య కళ్యాణ్ చక్రవర్తి ఆధ్వర్యంలో ఒంగోలులోని చెన్నకేశవస్వామి మాన్యంలో పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం కార్యకర్తలతో కలిసి చెన్నకేశవస్వామి మన్యం, Sujatha Nagar, Srirama colony, Venkateswara colony, Netaji colony, N G O colony, Anjaiah road, Satyanarayanapuram, Mangamuru road మీదుగా పదిహేడవ డివిజన్లో ద్విచక్ర వాహనంతో ర్యాలీ నిర్వహించారు. పార్టీ జిల్లా అధ్యక్షులు సెగం శ్రీనివాసరావు, నాయకులు యోగా యాదవ్, డాక్టర్ నరసింహారావు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की।
भारत माता की जिंदाबाद, जिंदाबाद, बीजेपी जिंदाबाद, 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 बीजेपी जिंदाबाद, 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 बीजेपी जिंदाबाद, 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 बीजेपी जिंदाबाद।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, భారత్ మాతా కి
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై. జై. జిందాబాద్,
బీజేపీ జిందాబాద్,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ జిందాబాద్,
మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే.
అన్నా పురుష పక్కన అన్నా అన్నా.
సార్ ఇటు రాని కొంత.
బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ నడ్డా గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ వందే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
మాతరం. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం.
నలభై ఐదు సంవత్సరాలు పూర్తయింది. నేడు ఆగ ఏప్రిల్ సిక్స్త్న భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. అంతకుముందు ఈ భారతీయ జనతా పార్టీ అనేది ఓ జనసంఘ్ రూపంలో, తర్వాత జనతా పార్టీ రూపంలో ఉండి, జనతా పార్టీ ఫెయిల్ అయిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. ఆవిర్భవించినప్పుడు ఎన్నో విలువలతో కూడినటువంటి భారతదేశ సంస్కృతిని, సా- సాంస్కృతిక కార్యక్రమాలను, అదే మన భారతీయ మ- స- సంస్కృతిని ముందు ముందు డెవలప్ చేయాలి. మరి ప్రపంచం అంతా కూడా విఖ్యాతగా భారతీయ సంస్కృతిని పరిడమిల్లాలనే ఉద్దేశంతో, ఆర్ఎస్ఎస్ బ్యాకింగ్ తోటి ఈ భారతీయ జనతా పార్టీ ఆ, ఆవిర్భవించింది. ఆవిర్భవించినప్పుడు చాలా తక్కువగా ఒకటి రెండు సీట్లు మాత్రమే వచ్చాయి. ఇది మెయిన్ రాజకీయ పార్టీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ, తర్వాత శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఆ, మొత్తం మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఆ, వాజ్పేయి గారు, వీళ్ళందరూ సాక్రిఫైస్ వల్ల భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించింది. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా రాజకీయంగా డెవలప్ అవడానికన్నా కూడా ప్రజలతో మమేకమై వాళ్ళ కార్యక్రమాలన్నింటినీ వాళ్ళ మనసులోకి వెళ్ళి పార్టీని డెవలప్ చేయాలి. వాళ్ళ సర్వీస్ మోటో ఉన్న పార్టీ ఏదన్నా ఉందంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే. మిగతావన్నీ కూడా పొలిటికల్ మోటివేటెడ్. కానీ భారతీయ జనతా పార్టీ ఆ విధంగా ఉండదు. ఏదంటే మాకు ఏ విధమైన కార్యకర్తలు,
సార్, బ్రీఫ్గా చెప్పండి.
భారతీయ జనతా కార్యకర్తలందరూ కూడా సాక్రిఫైస్ చేయడానికి రెడీగా ఉంటారు. కానీ ఏదో పార్టీ పో- పోస్టులు కావాలి అని.